షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదో వచనం.
జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిననుసరించి నడుచుకొందురు. కాని తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనుక వారు తొట్రిల్లుదురు. Who is wise? Let them realize these things. Who is discerning? Let them understand. The ways of the Lord are right. The righteous walk in them, but the rebellious stumble in them.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. చిన్న ప్రవక్తలలో ఒకరిగా పేరుగాంచిన హోషేయ ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఇక్కడ జ్ఞానుల గురించి, అజ్ఞానుల గురించి, వారి జీవిత విధానం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. జ్ఞానులు దైవ వాక్యాన్ని, దేవుని సంగతుల్ని బాగా వివేచనతో అర్థం చేసుకుంటారు. అది అందరికీ తెలుసే కదండి. బుద్ధిమంతులు వాటిని గ్రహిస్తారు, ఇవి తెలుసు కదండి. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసా అండి? దేవుని మార్గములు చక్కనివి. అది ఎవరికి అర్థమవుతుంది? నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుంటారు. దేవుని మార్గములు చక్కనివి ఏంటండి? అవి చాలా కష్టాలు కదా, ఇరుకు మార్గం అని అనేక బోధలు వింటున్నాము కదా. ఇరుకైనా సరే అది చక్కని మార్గాలు. నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుంటారు. ఎవరైతే పాపం విషయమై పశ్చాత్తాపపడి ప్రభువే నా పాపము కొరకై సిలువలో ప్రాణం పెట్టి సమాధి గెలిచి తిరిగి లేచాడని విశ్వసిస్తారో వారు రక్షింపబడతారు. వారి పాపము కొట్టివేయబడుతుంది. దాని స్థానంలో దేవుని నీతి వచ్చి జమ అవుతుంది. అటువంటి నీతిమంతులు దేవుని మార్గాలను అనుసరించి నడుచుకుంటారు. ఆ మార్గాల్లో ఇబ్బందులు ఉండవని నేను చెప్పట్లేదు, కానీ ఇబ్బందులు ఉన్నా ఇష్టంగా నడుచుకుంటారు. అవి చక్కని మార్గాలు. అయితే ప్రియులారా, అట్ the same time మాట్లాడుతున్నాడు, కొంతమంది తిరుగుబాటు చేసేవారు కూడా ఉంటారు. అదే మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి? రెబలిజం కూడా ఉంది ఇక్కడ. ఎవరైతే తిరుగుబాటు చేస్తారో వారికి ఈ మార్గాలు చాలా అడ్డంగా ఉంటాయి. అడ్డంగా ఉండి ఈ మార్గంలో నడవటం కాదు కదా, తొట్రిల్లిపోతూ ఉంటారు. ఏమండి, తప్పిపోయిన వాళ్ళని వెతికి పట్టుకోగలం. ఒకవేళ ఒక్కొక్కసారి తిరుగుబాటు చేసే వాళ్ళని కూడా పట్టుకోగలం అంటారు. కానీ తప్పించుకు తిరిగే వాళ్ళు మాత్రం మనం పట్టుకోలేమండి. ఇక్కడ తిరుగుబాటు చేయు వారికి దారికి అడ్డము. ప్రియులారా ఆలోచించండి, తిరుగుబాటు చేస్తూనే నువ్వు ఉన్నట్లయితే ఒకనాటికి నీ మీదకి తిరుగుబాటే వస్తుంది. జాగ్రత్త.
దేవుని మార్గాలు గ్రహించు. దేవుని యొక్క సంగతులను అర్థం చేసుకుంటానికి ఎవరు ప్రయత్నిస్తారో వారికి నెమ్మది, వారికి సంతోషం, వారు నీతి అధికమవుతుంది, వారి జ్ఞానమును దేవుడు హెచ్చిస్తాడు, వివేచించేటట్లుగా వివేకవంతులుగా దేవుడు మారుస్తాడు. ఈ మాటలు గ్రహించాలి మనం. ఎందుకంటే జ్ఞానులే గ్రహిస్తారు అంటే ఎవరు జ్ఞానులండి? నాకు అన్ని విషయాలు తెలుసు అనేవాడల్లా జ్ఞాని అంటాం, అది మనం పొరబడినట్లే. మరొక విధంగా మాట్లాడతారు కదా, అన్నీ తెలిసిన వాడు అణిగిమణిగుంటారు అని. ఇక్కడ గ్రహించాలి, దేవుని వాక్యము పూర్తిగా నాకు తెలుసని ఎవరూ చెప్పజాలరండి. అనుదినము కూడా దైవవాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకి వివేకం ఇస్తాడు. ఆ వివేకం మనకి ప్రభావాన్ని ఇస్తుంది. ఆ ప్రభావంతో దుష్టుని మనం జయిస్తూ ఉంటాం. ఏ అడ్డములు లేకుండా ఇరుకు మార్గమైన సంతోషంగా నడుచుకుంటూ ఇష్టదేవుని దగ్గరికి మనము చేరుకుంటాం. కాబట్టి పిల్లరా, నీవు ఎంతో గ్రహించాలి. గ్రహించి ఎటువంటి విషయాల్లోనైనా సరే నా ప్రభువు నాకున్నాడని విశ్వసించి ఆ విభుని సన్నిధికి చేరేలోపు సంపూర్ణముగా దేవుణ్ణి ఆరాధించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.